ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు, మేమైతే పుంటికూర పప్పు అంటాము. అయితే నేనైతే ఈరోజు షాప్లో మిక్సీలో వేసిన గోంగూరని, పచ్చిమిరపకాయలు, అలాగే గోంగూర ఫస్ట్ అయితే ఉడకబెట్టి ఇక రెండు మిక్సీకి అయితే పట్టేసిన. పచ్చిమిరపకాయలు గోంగూర ఉడికిన తర్వాత ఇక ఉడికిన శనగపప్పు అయితే తాలింపు వేసిన, ఎల్లిపాయలు వేసి ఇక తాలింపు వేసిన తర్వాత ఇక పుంటి గోంగూర స్మెల్ చూస్తే అబ్బా ఈరోజు అయితే కడుపు నిండా తినేద్దాము అని అనిపించింది. ఇక అయితే నేనైతే ఇక తొందర తొందర షాప్లో పనులన్నీ దబదబ చేసేసుకొని ఇక గోంగూర బాక్స్లో వేసుకున్న ఇంటికి పోయి తిందామని. ఇంటికి వచ్చేసరికి మంచిగా చూస్తే ఏం కూర అని చూస్తే ఇంట్లో గోంగూర చట్నీ, ఇటు గోంగూర చట్నీ మళ్ళీ గోంగూర పప్పు. అయితే ఇంట్లో చేసిన గోంగూర చట్నీ మరి సప్పగా ఉంది. నేను చేసిన గోంగూర పప్పు పచ్చిమిరపకాయలు వేసి చేసేసరికి కారం ఎక్కువ అనిపించింది. ఇక తర్వాత నేనేం చేసిన అంటే గోంగూర పప్పుని గోంగూర చట్నీని కలిపి ఇక ప్లేట్లో వేసుకున్న, అన్నం వేసుకున్న. ఈ గోంగూర పప్పుకి తెల్లన్నం, దీన్ని మించిన అమృతం ఉండదు గోంగూర పప్పుకైనా చట్నీకైనా. ఇక తెల్లన్నం వేసుకొని కలుపుకొని అసలు కలుపుతుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇక తింటే ఉంది ఎంత బాగుంది టేస్ట్ అంటే నిజంగా అసలు ఎంత నిజంగా గోంగూర పప్పు చట్నీ అసలు గోంగూరతో ఏమి చేసినా కానీ కూడా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే నేనైతే బాగా అన్నం వేసుకున్నా, గోంగూర పప్పు వేసుకున్నా, వేసుకొని ఇక వీటినైతే ఇక తింటున్నా. ఇక చూడండి లాస్ట్ వరకు ఇలా తింటూనే ఉన్నా, ఇంకా తినాలి అనిపిస్తుంది. కాకపోతే మనము ఇంకా ఎక్కువ తింటే ఏమవుతుందంటే వాంతికి వచ్చేస్తుంది. తినగలుగుతాం కానీ మళ్ళీ అది రిటర్న్ వాంతికి వచ్చేస్తుంది. అందుకని ఇక ప్లేట్లో ఉన్న కాడికి ఆల్మోస్ట్ నేను బాగానే వేసుకున్నా ఈరోజు అన్నం అయితే. ప్లేట్లో అన్నం బాగానే వేసుకొని ఇక తింటున్నా. మధ్య మధ్యలో శనగపప్పు పంటి కింద పడుతుంటే టేస్ట్ మాత్రం బాగుంది. గోంగూర పప్పుకి శనగపప్పుకి టేస్ట్ మాత్రం బాగా కుదురుతుంది. ఎప్పుడు చేసినా నేనైతే శనగపప్పు వేసే చేస్తాను. శనగపప్పు వేస్తే శనగపప్పు గోంగూర టేస్ట్ చాలా సూపర్గా కుదురుతుంది. కాబట్టి నేనైతే శనగపప్పు వేసి ఇలా ఇష్టంగా చేసి బాగా ఎల్లిపాయలు దంచి ఎండుమిరపకాయలు పచ్చికలమాకు పోపులో వేస్తే ఎంత బాగుంటుంది. ఇది రెండు మూడు రోజులైనా తినొచ్చు, అంత బాగుంటుంది. మూడు పూటలా తిన్నా ఇదైతే బోర్ రాదు, అంత బాగుంటుంది. నేనైతే చూడండి ఇక లాస్ట్లో అన్నం అయితే తినేసిన. ఈ చట్నీ ఉంది కదా, ఈ చట్నీ కూడా ఇలా మొత్తం అయితే తినేద్దాం, వేస్ట్గా ఎందుకు పడేయాలి. ఇక అన్నం మొత్తం తిని చెంబు నీళ్ళు తాగేసరికి కడుపు నిండిపోయింది. ఇంకొంచెం అన్నం వేసుకుందాం అనుకున్నా కానీ నీళ్ళు తాగేసరికి కడుపు మొత్తం నిండిపోయింది, అంత బాగుంది. ఇక ఇదైతే ఉట్టి కూరనే తినాలి అనిపిస్తుంది, అంత బాగుంది. ఇంకెందుకు వేస్ట్ చేయాలని ఇక నేనైతే ఈ కూర మొత్తం అయితే తినేస్తా. మేమైతే దీన్ని అయితే పుట్టికూర పప్పు అంటాము. పుంటికూర పప్పు అంటే చాలామందికి అయితే తెలియదు, అందుకనే గోంగూర పప్పు అంటే చాలా వరకు తెలుస్తుంది. ఇక మా తెలంగాణ స్టైల్ స్టైల్ అయితే ఇలా అంటాము. ఈరోజు ఈ పుంటికూర పప్పు ఇంత టేస్ట్ ఉంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.